స్టార్ట్.
బిజెపి పార్టీ బలపరిచిన పెగడపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థినిగా పోటీ చేస్తున్నాను. నా పేరు గంగుల లక్ష్మి. నా గుర్తు బ్యాట్ గుర్తు, సీరియల్ నెంబర్ 3. బ్యాట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని తల వంచి నమస్కరిస్తున్నాను. మీ బ్యాట్ గుర్తు గంగుల లక్ష్మి. నమస్కారం. పెగడపల్లి గ్రామ పంచాయతీలో జరిగే ఎన్నికలకు హోరాహోరీగా జరిగింది. దానికి మహిళలు ముందుకు రావడం జరిగింది. మా ఈ జనరల్ వార్డు వచ్చుడుకు మా బీసీలు ఐక్యత కావాలని, జనరల్ వచ్చినప్పుడు కూడా చూద్దాం అక్క, బీసీలకే కాకుండా మనం ట్రై చేద్దామని స్త్రీల ఉత్సాహంతో మేము ముందుకు రావడం జరిగింది. ఆ తర్వాత ఒక 2 రోజులకు మీ కేంద్ర ప్రభుత్వం ఇక్కడ లేదమ్మా, మీరు గెలవరు, ఆమె వాళ్ళ పార్టీ గెలవదట అని అన్నారట. అంటే విత్‌డ్రా కావాలి తల్లి నువ్వు అని నన్ను అడిగిర్రు మహిళలు. అంటే అందులో ఒక ఇద్దరు అమ్మాయిలు నన్ను ఎంకరేజ్‌మెంట్ చేసిర్రు. ఆంటీ, మీరు చదువుకుంటే కలెక్టర్ అవుతారని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే నీ కోరిక నెరవేరాలంటే నువ్వు సర్పంచ్ కావాలి, గ్రామ సేవ చేయాలన్నారు. ఇప్పుడు వచ్చిన కలెక్టర్ అవకాశాన్ని నేను వినియోగించుకోవాలని ముందుకు సాగిన. నలుగురితోని ప్రచారం ప్రారంభించిన. ఫస్ట్ రోజు నాకు బ్యాట్ వచ్చిన రోజు, బ్యాట్ గుర్తు రాకముందే ఇంటింటికి విజిట్ చేసిన నేను. అక్క, నేను ముందుకు సాగుతున్నా, మీరు నా వెనుకున్నారు అన్న. అక్క, మరి కేంద్ర ప్రభుత్వం నిధులు అంటారు, మరి గ్రామ పంచాయతీల్లో అక్కడ గెలిస్తే రావటనంటే, ఇవన్నీ మోడీ, మనం తినే అన్నం మోడీది, మనం తాగే నీళ్ళు మోడీ, మనం నడిచే నడక సిమెంట్ రోడ్డు మీద నడుస్తున్నాం అంటే అది మోడీది అంటే, అయ్యో మోడీదేనా, కాంగ్రెస్ వాళ్ళే అని అంటారు, మరి ఇప్పుడు ఏమని వీళ్ళు అంటారు. కాదు తల్లి, అక్కడి వచ్చే పింఛని కూడా మన మోడీదే, ఈడ పేర్లు మాత్రమే. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కడతాండ్రు, అందులో కూడా 3 లక్షలు మనే, 2 లక్షలు వేసి ఇందిరమ్మ పేరు పెట్టిండు అని చెప్పడాక అమ్మ అన్నది, తల్లి నువ్వు గెలుస్తావు, ముందుకు నడు, విత్‌డ్రా కావద్దని చెప్పిర్రు. విత్‌డ్రా కావద్దని చెప్పిర్రు. ఆ తర్వాత చాలా మంది ప్రయత్నించిండ్రు విత్‌డ్రా కావడానికి కోసం. బీసీలు గెలుస్తారా, ఐక్యత ఉన్నదా, ఐక్యత వస్తుంది, చైతన్యం వస్తుందని చెప్పిన, మా స్త్రీలలోనే వస్తుంది, గెలుస్తామని చెప్పిన. నాకు చేయూతనిచ్చిర్రు. బ్యాట్ గుర్తు సింబల్ నాది 3వ నెంబరు, గెలుస్తాం. బ్యాట్ గుర్తుకే మన ఓటు. కేంద్ర ప్రభుత్వం మోడీ ఉన్నంత వరకు కొట్లాడతాను. ఢిల్లీ నుంచి మొదలు పెడితే గల్లీ దాకా వస్తాం, నిధులన్నీ తెస్తా. ఇట్లు మీ గంగుల లక్ష్మి. మాకేమిస్తావమ్మా నిన్ను ముందుకు తీసుకొచ్చినందుకు అని అడిగిండ్రు. దానికి అమ్మమ్మని కావాలని అనుకున్నా నేను.
అమ్మమ్మ పథకాన్ని నాకు వచ్చే 6,000 వేతనంలో 2,000 సంవత్సరానికి 25,000 చొప్పున జమ చేసి మంచి పనికి ఉపయోగిస్తానని చెప్పాను. 5 సంవత్సరాల కాలం 1,50,000 ఇస్తా. నా వీళ్ళ గుర్తుకు 1,20,000 అయితే మళ్ళీ 50,000 ఎట్లా ఇస్తారని ప్రశ్నించే మంది కూడా కొంతమంది తయారయ్యారు. దానికి 1,50,000 అయితే నాకు ఐదుగురు తయారవుతారు. ఐదుగురికి అమ్మమ్మని అయితే నేను. నా సేవలో మీరు కూడా ఉండొచ్చు.